నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా మహబుల్లా మరియు ఫాహిల్ ప్రాంతంలో కువైట్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. వివరాలేకి వెళితే, కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రజల భద్రతను నిర్వహించడానికి మరియు కువైట్ చట్టాలను అమలు చేయడానికి కువైట్ దేశంలోని అన్ని ప్రాంతాలలో విస్తృతమైన భద్రతా తనిఖీలు నిర్వహించినట్లు ప్రకటించింది. ఈ ప్రయత్నాలలో భాగంగా 840 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన పలువురు ప్రవాసులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే అరెస్ట్ అయిన వారిలో అకామా మరియు రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వారు, అలాగే కొంతమంది మాదక ద్రవ్యాలు సేవించి ఉన్నారని చెప్పి, అలాగే మరికొంతమంది నిషేధిత పదార్థాలు కలిగి ఉన్నందున నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో 4 వాహనాలు స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే అరెస్టు చేసిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశాము. చట్టపరమైన ప్రక్రియ పూర్తయిన తర్వాత వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరించే అవకాశాలు ఉన్నాయని చెప్పి అధికారులు వెల్లడించారు. రాబోయే రోజుల్లో కువైట్లో విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తామని చెప్పి, మీ చుట్టుపక్కల ఎవరైనా సరే కువైట్ చట్టాలను ఉల్లంఘించి రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు ఉంటే తమకు సమాచారం అందించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని ప్రజలను కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.